చౌతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి ఈరోజు మా మూవీ మిరాయి ట్రైలర్ రిలీజ్ అయిన సందర్భంగా వచ్చి అన్ని వినాయకుడి దగ్గరికి వచ్చి ప్రతి సంవత్సరం దండం పెట్టుకుని ఆనవాయితీ అండ్ ఈరోజు మిరయ ట్రై ట్రైలర్ రిలీజ్ అయ్యి అంత గొప్ప అద్భుతమైన రెస్పాన్స్ రావడం మాకు అందరికీ చాలా ఆనందంగా ఉంది మిరయ సినిమాతో బ్లాక్ స్పాట్గా మీ ముందుకు వస్తున్నాను ఈ సెప్టెంబర్ పన్నెండున రిలీజ్ అవుతుంది మీరు అందరూ ఇస్తారని కోరుకుంటున్నాను అలాగే పాలనగర్లో తెలుసు లడ్డూకి ఫేమస్ ఇది ప్రతి సంవత్సరం అండ్ ఈరోజు దాదాపు కోటిన్నర రెండు కోట్లు పెట్టి ఇలా ఒక టెంపుల్ సెట్ లాగా వేసి ఒక రీక్రియేట్ చేసి ఇంత గొప్పగా పూజలు జరిపిస్తూ ఇంతమందిని పిలిచి చేస్తున్నారంటే రియల్లీ ఇక చైర్మన్ కానీ కమిటీ మెంబర్స్ కానీ ప్రతి ఒక్క వాలంటీర్ కానీ కంగ్రాచులేషన్స్ నిజంగా మీరు చేసే మంచి పనికి మీ మంచి పుణ్యం దక్కుతుంది మీకు అన్ని మంచిగా జరగాలని దేవుణ్ణి కోరుకుంటాను మా మిరాయన సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ లవ్ లవ్ చాలా మనశ్శాంతిగా ఉందండి ఇక్కడ రావడమే అందరూ ఒక భక్తితో బాగా నిండిపోయి ఉన్నారు సో ఎప్పుడైనా గుడికి వచ్చి గుడికి వచ్చినా ఇంత మందువి ఒక చోటుకు వచ్చి దండం పెట్టుకుంటే మనసు అందరిది చాలా పీస్ఫుల్గా మంచి కోరుతూ ఉంటారు అందుకే ఎనర్జీ ఉంటుంది ఇక్కడ అండ్ ఇక్కడ చాలా పాజిటివ్ ఎనర్జీతో ఒక ఒక డివైన్ ఫీలింగ్ ఉందండి ఐమ్ రియల్లీ హ్యాపీ ఈరోజు నేను ఇక్కడికి వచ్చానని థ్యాంక్ యూ అండి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Sauria Consultancy contact 89851 89851